మాట్లాడుతుంటే నాకు ఆ ఫ్లో ఎలా ఉంటుంది అనేసి అంటే, మాకు ఈ దండకాలు ఉంటాయి, ఆంజనేయ స్వామి దండకము, అమ్మవారి దండకం. నేనేం కామెంట్ చేయట్లేదు, సరదాగానే మాట్లాడుతున్నా. అట్లా
నేనేమంటానంటే నాకు టైం తక్కువ ఇస్తారు, మీరే మాట్లాడిన వద్దన్ను, నాకు టైం తక్కువ ఇస్తారు కాబట్టి నా టయానికి మిమ్మల్ని రీచ్ కావాలంటే ఆ ఆ టైపులో మాట్లాడాలనే ఉద్దేశంలోనే మాట్లాడతాను. నాకు ఫ్రీగా టైం ఇస్తే బ్రహ్మాండంగా మాట్లాడతా.
బ్రదర్ లేదు లేదు, ఆ ఫ్లో ఆ ఫ్లో ఓకే, నాకు సరదాగానే ఉంటుంది.
మిమ్మల్ని ఏం అనలేదండి, మిమ్మల్ని ఏం అనలేదు.
I'm enjoying I'm enjoy I'm not commenting, I'm enjoying.
పర్వాలేదు, కామెంట్ చేసిన బాధ లేదు.
అయితే నేనేమంటానంటే నేనేమంటానంటే వారు ప్రధానంగా వెంకయ్యనాయుడు గారి ఇష్యూ ప్ర ప్రస్తావించారు. మరి ఈయనకి వెంకయ్యనాయుడు గారు ఏ అర్ధరాత్రి వీళ్ళకి వైసీపీ వాళ్ళకి, ఈయన కన్నా నేను వైసీపీ వాళ్ళకి కళ్ళకు వచ్చి ఆ విధంగా చెప్పారో కానీ ఆయనే నేను సాటిస్ఫైడ్ గా ఉన్నాను, నేను ఒక సాధారణ కుటుంబం నుండి వచ్చినటువంటి సాధారణ భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈ దేశానికి ఉపరాష్ట్రపతిగా చేసినటువంటి అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించిందని చెప్పి చెప్పుకొచ్చినటువంటి సందర్భాన్ని ఈ విధంగా కోట్ చేస్తున్నా.
మోడీ గారు సాధారణ కుటుంబం కదా,
ఇవాళ ఎక్కడైనా మాట్లాడింది లేదు. రెండో విషయం, మేనిఫెస్టోకి సంబంధించి వీళ్ళకు ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం అంటాను నేనే, నో డౌట్ అట్ ఆల్. ఎందుకంటే నేను ఇది పదిసార్లు ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా. వీళ్ళకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో వీళ్ళు ఆలోచిస్తే ఒక ప్రాంతీయ పార్టీగా, ఈ ఆంధ్రప్రదేశ్ కు పరిమితమైనటువంటి పార్టీగా వీళ్ళకున్న జ్ఞానం కాదు కదా. భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, జాతీయ స్థాయిలోనే మేనిఫెస్టో వెలువరిస్తుంది. మిత్రపక్షాలు తమ తమ మేనిఫెస్టోలు వెలువరిస్తాయి. ఏదైనా ఉంటే రాష్ట్ర పార్టీలు అనుబంధ మేనిఫెస్టోగా ఒక కొన్ని కొన్ని అంశాలను ప్రస్తావిస్తుంది తప్పిస్తే పార్టీలు మేనిఫెస్టోలు పట్టుకొని వెళ్ళరు. ఒకవేళ ఇంకా చెప్తున్నా, ఇంకా వీళ్ళ జ్ఞానం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, మాకు ఇష్టం లేకపోతే మా సిద్ధార్థనాథ్ సింగ్ గారు, ఆయన ఆ లాల్ బహదూర్ శాస్త్రి మనవడండి బాబు, ఆయన ఎవరో చిన్న నాయకుడు కాదు. లాల్ బహదూర్ శాస్త్రి మనవడు, ఈ రాష్ట్రంలో ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తి, ఆయన ఎందుకు మేము పంపిస్తాం అక్కడికి? ఈ కామన్ సెన్స్ ఉండక్కర్లేదా ఎవరికైనా?
ఎందుకు పట్టుకోలేకపోతున్నారు?
పంపించం కదా, అక్కడికి వెళ్ళి నిలబడడం ఎందుకు పక్కన? మేము మా ఆఫీసులో చోటు లేదా, ఆయనకి రూమ్ లేదా? ఏ ఇంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే వాళ్ళు సమాధానం చెప్పడం అనేసి అంటే మరొకసారి మేము చెప్పాల్సిన పని లేదు.
అవునబ్బా, ఆడ ఎందుకు పట్టుకోలేకపోయినారు? దానికి ఆన్సర్ చెప్పరే,
రెండోది రెండోది ఆగండి ఆగండి సార్ ఆగండి. బాక్సుల దగ్గర జగన్మోహన్ రెడ్డిని విదేశాలకు పంపించకుండా కూర్చోబెట్టుకోండి.
దానికి ఆన్సర్ చెప్పండి అంతే, నాకు కామన్ సెన్స్ పక్క పెట్టాలి.
మీకు మీకు ఆ అపనమ్మకం ఉంటే, మీకు దమ్ము ఉంటే, చేతనైతే పోలింగ్ స్టేషన్ దగ్గర జగన్మోహన్ రెడ్డిని విదేశాలకు వెళ్లకుండా నిన్న పర్మిషన్ ఇచ్చింది కదా, అయ్యా కోర్టు వారు మమ్మల్ని క్షమించండి, మీ పర్మిషన్ మాకు అక్కర్లేదని చెప్పేసి కూర్చోబెట్టుకోండి మీ జగన్మోహన్ రెడ్డిని. బాక్సులు మీరు గెలిచేటప్పుడు బాక్సులు మారిపోయాయని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ దాన్ని మీరు ఇవాళ విశ్వసిస్తారా? ఏం మాట్లాడతారండి? దేశం మొత్తం మీద దేశం మొత్తం మీద దశాబ్దాలు జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియలో ఆగండి ఆగండి ఆగండి
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి కూర్చుంటాడా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కూర్చుంటాడా? అక్కడ అధికారులు
ఒక్క నిమిషం మోహన్ రెడ్డి గారు,
ఆగండి,
కూర్చుంటారు, అధికారులు మీరు చూసుకుంటారు.
ఆయన మాట్లాడియండి. మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి
పెట్టుకో పెట్టుకోండి మీరు అక్కడ ఏం మాట్లాడతారు మీరు? మధ్యలో మాట్లాడద్దు.
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి మాట్లాడేప్పుడు ఏదైనా మాట్లాడితే పద్ధతిగా మాట్లాడండి.
ఒక దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఒక ఒక ప్రక్రియలో ఇవాళ మీరు వేలు పెట్టి దాంట్లో దాని విశ్వసనీయత దెబ్బతీస్తారా?
జగన్మోహన్ రెడ్డి ఈరోజు అన్ని చోట్ల కూర్చుంటాడా? జగన్మోహన్ రెడ్డి చనిపోతే కూర్చుంటాడా అంటే నరేంద్ర మోడీ వస్తే కూర్చోమన్నాడా?
అంటే మీరు ఓడిపోతుంటే మీరు ఓడిపో ఓడమల్లయ్య వద్దా?
ఏం సార్ చూసిన ఆంధ్రప్రదేశ్ లో
మీరు మీరు గెలిచినట్టయితే మీరు ఓడిపోతుంటే బోడి మల్లయ్య, మీరు గెలిచినట్టయితే ఓడ మల్లయ్య అంటారా? ఏం మాట్లాడతారండి?
అది మీకు సరిపోతుంది.
ఒకటోది. రెండోది, ఆగండి, అయిపోయింది. మీ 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 గురించి ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడాల్సిన పని లేదు. నేను చెప్తున్నా, మా పెద్దలు కృష్ణాంజనేయులు గారు ప్రముఖ విశ్లేషకులే, అయిపోయింది, ఆగండి సార్.
ఆ మీ గురించి పెద్ద చరిత్ర ఉన్న ఆంధ్రప్రదేశ్
ప్రముఖ విశ్లేష విశ్లేషకులే, ఖచ్చితంగా ఆయన విశ్లేషణలు కొన్ని మేము ఆమోదించాలి, అంటే మాకు వ్యతిరేకంగా విశ్లేషించాలి. కానీ కొన్ని సందర్భాల్లో ఎంత నేరో మైండెడ్ గా వారు ఆలోచిస్తారు, విశ్లేషిస్తారు అనే దానికి ఇవాళ వారు మాట్లాడింది ఏమండి, నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు ఉన్నాయా? ఏంటి ఆ వ్యక్తిగతం అండి? ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ చంద్రబాబు నాయుడు గారు అన్నారు, పోని ఏదో గోద్రా సంఘటనకు సంబంధించి ఓకే అన్న తర్వాత కలిసి పనిచేశారు.
కట్ చేసి ఆయన ఏం చేశారు?
ప్రధానమంత్రిగా ఆయన వచ్చిన తర్వాత అదే అమెరికా నుండి ఏ దేశాధినేతకి ఈ ఈ భూగోళం మీద ఉన్నటువంటి ఏ దేశాధినేతకి లభించినటువంటి గౌరవం లభించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అడ్డుకున్నారు అన్నటువంటి మాటకి ఈవేళ మోడీ గారు కట్టుబడి ఉంటారా? దాన్ని గుర్తు పెట్టుకుంటారా? ఎంత నేరో మైండెడ్ గా ఆలోచించకపోతే దాన్ని ప్రస్తావిస్తారు. రెండోది, సరే మేము కూడా చెప్పాం, మొన్న ఏదైతే జరిగినటువంటి పద్దెనిమిది తర్వాత మేము విభేదించాం, మేము ఆయన మీద మాట్లాడాం, వారు మా మీద మాట్లాడారు, వారు మా మీద మాట్లాడింది కొంచెం ఎక్కువే అనుకున్నాం, ఇవన్నీ ఏమీ లేదు. కానీ ఏదైతే మేము పదిసార్లు చెప్పాం, తెలుగుదేశం పార్టీ చేసిన తప్పిదం ఏదైనా ఉందనేసి అంటే ఎన్డీఏ నుండి విడిపోయి కాంగ్రెస్ తో అంటకాగిందన్న విషయంలోనే మాకు ఏదైనా ఉంది అనేసి అంటే పాయింట్ తప్పిస్తే మాకు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేశారన్నటువంటిది కాదు. ప్రధానమంత్రి గారిని వ్యక్తిగతంగా విమర్శించారు పదే పదే చెప్పాము. ఇవాళ మళ్ళీ మీరు ఆ విషయాన్ని ప్రస్తావించి అదేదో కడుపులతో కత్తులతో కడుపుల్లో పొడుచుకున్నారంటే ఏదైతే ఉంది, మీరు విమర్శించండి, విశ్లేషించండి, డెఫినెట్ గా మేము యాక్సెప్ట్ చేస్తాం, మీ మీద మాకు గౌరవం ఉంది. కానీ ఇలాంటి చిన్న చిన్న అంశాలను పట్టుకొని మళ్ళీ భూతద్దంలో చూపించడానికి చూసే ఈ ఏదైతే నాకు పదజాలం ఏదైతే వాడుతున్నానో నాకు తెలియదు, కానీ అది కరెక్టా కాదా అని చెప్పేసి ఇంత సంకుచిత భావజాలంతో మాత్రం దయచేసి ఉండకండి. ఇటువంటివి ఏమీ లేవు. వ్యవస్థలో రాజకీయంలో చేస్తున్నప్పుడు వ్యవస్థీకృతమైన ఉంటాయి తప్పిస్తే వ్యక్తిగతమైన చూసే ఆలోచనలు భారతీయ జనతా పార్టీకి ఉండదు. రకరకాలుగా ఉంటాయి వ్యక్తిగతమైనటువంటి విమర్శలు, అవన్నీ చూసే ప్రస్తావనే ఉండదు. రెండోదండి, నేను చెప్తున్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి అవుతారా లేకపోతే వెంకయ్య నాయుడు గారికి అవకాశం వస్తుందా? ఖచ్చితంగా ఈ పర్యాయం సౌత్ నుండి వచ్చే అవకాశం ఉందనేది విశ్లేషకుల, ఇది మళ్ళీ నేను చెప్తున్నా, మళ్ళీ కృష్ణాంజనేయ గారు లాంటి విశ్లేషకులు చెప్తున్నది ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్సీ అయిపోయింది, ఎస్టీ అయిపోయింది, ముస్లిం అయిపోయింది మైనారిటీలకు సంబంధించి. ఈ మారు సౌత్ నుండి అయితే భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక చేస్తుంది అన్నటువంటి ఊహాగానాలు మేము కూడా విశ్వసిస్తున్నాము. ఎందుకని అంటే మాకున్నటువంటి సమాచారం అన్నగాని మాకున్నటువంటి ఆలోచనల నేపథ్యం. ఎస్, డెఫినెట్ గా. అయితే అది చంద్రబాబు నాయుడు గారు అని అవ్వచ్చు, వెంకయ్య నాయుడు గారు అని అవ్వచ్చు, లేకపోతే మరొక వ్యక్తి రావచ్చు. ఏం ఆవేళ ఆ మైనారిటీకి ఇవ్వాలి అనుకునేటప్పుడు మాజీ రాష్ట్రపతి గారు ఆయన సౌత్ నుండి రాలేదా? కాబట్టి ఇట్లాంటివి ఏదైనా జరగవచ్చు. దాన్ని ఆధారంగా చేసుకొని మళ్ళీ రాజకీయాన్ని లింకప్ చేసినటువంటి ఆవశ్యకత ఏమీ లేదు. అది వేరే విషయం. ఇంకోటి ఏంటంటే రాష్ట్రపతి చేస్తే ఆయన తాలూకా పొలిటికల్ కెరీర్ ఎండ్ అనే మాట కూడా వాస్తవం కాదు. అది ఎండ్ పాయింట్ అసలు పొలిటి పాలిటిక్స్ లోనే రాష్ట్రపతి అనేది. పాలిటిక్స్ లో ఏదైతే వార్డు మెంబర్ దగ్గర నుండి తీసుకుంటే రాష్ట్రపతి అయిన తర్వాత ఇంకా పాలిటిక్స్ ఏముందంటే అక్కడ that is the end point. కాబట్టి ఇవన్నీ ఏంటనేసి అంటే మనకేదో నచ్చినట్టుగా మాట్లాడుకోవడానికి ఉంటాయి తప్పిస్తే దీంట్లో వాస్తవాలు అయితే ఎక్కడ కనబడవు. ఇవాళ ఎన్డీఏ అనేది ఖచ్చితంగా, ఇంకోటి కూడా చెప్తున్నా, ఏదో నార్త్ లో తగ్గిపోతాయని చెప్పేసి ఈ డిబేట్ సందర్భంగా చెప్తున్నాను, మాకు నార్త్ లో తగ్గవు, సౌత్ లో పెరుగుతాయి. యాభై ఇరవై ముప్పై అనేది కాదు, ఓవరాల్ గా మేము మూడు వందల డెబ్బై సీట్లు మా టార్గెట్.